హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? ఇక నా మాట మర్చిపోయి మళ్ళీ చదువు దూరంలో ఎలాగైతేనేమి చదవలసిందంతా పూర్తి చేశాను. ఆఖరు రోజున నా మిత్రుడు రాజును నాతో కూడా రమ్మని బ్రతిమలాడి పరీక్ష అయ్యే చోటుకి వెళ్ళాను. మూడు రోజుల పరీక్ష. మొదట కొంచెం దడగా ఉన్నా నిర్భయముగా నిస్సందేహముగా అన్ని పేపర్లు నాకు తెలిసినట్లు జాగ్రత్తగానే వ్రాసాను. పులి నోటి నుంచి బయటపడ్డట్టు మూడవ రోజు సాయంకాలము బయటపడి ఒక్క ఉడుములో ఇంటికి వచ్చి గదిలో ప్రవేశిస్తూనే, దాంసనమ్మగారు, అర్జెంటుగా టీ పలహారాలు ఓ పది మందికి సరిపడా తీసుకురావాలి అన్నాను. ఆవిడ హడలిపోయి ఏమిటి? అంది. మరేమీ లేదు, నాకు విపరీతమైన ఆకలి వేస్తుంది. నెల రోజుల నుంచి నేను ఉపవాసము చేస్తూ పచ్చి మంచినీళ్ళైనా తాగకుండా ఉన్న సంగతి మీకు తెలుసు కదా అన్నాను. తెలియకేమి నాయనా, తెలుసు, గమనిస్తూనే ఉన్నాను. అయినా నువ్వెంత ఉపవాసము చేసినది కొంచెం సేపటిలో ఇవ్వబోయే బిల్లు రుజువు చేస్తుంది అందావిడ నవ్వుతూ. పిల్లలిద్దరూ వంత పాట కదూ నవ్వు నవ్వారు. నేను గదిలోకి వెళ్ళి ఇక ఐదు నిమిషాలు కూర్చొని స్నానాల గదిలోకి వెళ్ళి ముఖ ప్రక్షాళనాధికము ముగించుకొని రూములోకి వచ్చేటప్పటికి అప్పజెల్లెళ్ళిద్దరూ నా బల్ల మీద ముగ్గురికి పలహారాలు ప్లేట్లలో పెట్టి అక్కడ నిలబడ్డారు. అదేమిటి మూడు ప్లేట్లేమిటి అన్నాను. మీరు పది మందికి తెమ్మన్నారు కదా, ముగ్గురికే సిద్ధముగా ఉన్నదని మా అమ్మ ఇవి ఇచ్చి రమ్మన్నది. సరే అయితే వెళ్ళండి అన్నాను. వెళదాములేండి, ఇవి మీరెలాగూ తినలేరు గనుక మీకు కొంచెం సహాయము చేయమని మమ్మల్ని పంపించింది మా అమ్మ అన్నా. అయినా మహా చెడ్డ అల్లరి పిల్లలు లేండి. ఇహ నేను చిరుకోపము నటిస్తూ దయచేయండి అయితే అన్నాను. పలహారాలు ప్లేటు తీసుకొని వాళ్ళు వెళ్ళబోతుంటే, ఇంతవరకు మీ అమ్మ చెప్పినట్టు విన్నారు కదా బుద్ధిమంతుల్లాగా, ఇక నేను చెప్పినట్టు విని పది పదిహేను నిమిషాలలో మీరు డ్రెస్ వేసుకొని తయారయ్యి నన్ను మీరుభయులు చెరో రెక్క పట్టుకొని సినిమాకు తీసుకువెళ్ళాలి అన్నాను. అయ్యబాబోయ్, మా వల్ల కాదండి అంది చిన్నమ్మాయి. నీ వల్ల కాదన్న సంగతి నాకు తెలుసు, నీ వల్ల ఏమవుతుందో కూడా తెలుసు. అందుకనే మన ఉభయులకు క్షేమమని మీ అక్కయ్యను కూడా రమ్మంటున్నాను అన్నాను. సరేలేండి, ఒక్క అరగంటలో తయారవుతా అని పెద్దమ్మాయి లోపలకు వెళ్ళింది. చిన్నది దాని వెంట బయలుదేరి తలుపు దగ్గర ఆగి ఒక్క క్షణం వెనక్కి తిరిగి, మాట వరసకు అరగంటని మా అక్కయ్య అన్నా గంటలో తప్పకుండా తయారవుతాంలెండి అని నాలుక చాపి నన్ను వెక్కిరించి నేను లేవబోతుంటే ఒక్క అంగలో వంటింట్లోకి వెళ్ళిపోయింది. వారం రోజులు కూడా కాకుండానే మా పరీక్ష ఫలితాలు తెలిసి మా ప్రైవేటు మాస్టారు గారు ఎంతో సంతోషంగా ఆశ్చర్యంతో విప్పారిన ముఖముతో నేను సెకండ్ క్లాసులో పాసయ్యానని నన్ను అభినందిస్తూ ఒక్కమాటు కౌగిలించుకున్నారు. నేను నా కృతజ్ఞత ఎంతో నమ్రతతో తెలియపరుచుకుని ఆయనకు అక్కడ కొంచెము టీ, పలహారాలు ఇప్పించి పంపించాను. ఆయన ఎంతో సంతోషించి వెళ్ళాడు. మళ్ళీ ఒకమాటు నాకు కనపడతావు కదా అన్నాడు. తప్పకుండా అన్నాను. ఇంతటితో మీ పని అయిపోలేదు. నన్ను యూనివర్సిటీలో చేర్పించడము, అక్కడ కూడా నేను దారిన పడేవరకు కొన్నాళ్ళు మీరు సహాయము చేయక తప్పదు అన్నాను. షూర్ షూర్ అని నవ్వుకుంటూ ఆయన వెళ్ళిపోయారు. ఎడింబరో రావడముతోటే ఈ ఊళ్ళో ఇండియన్ అసోసియేషన్ అంటూ ఒకటి ఉందని తెలుసుకుని మొదటి రోజునే ఆ అసోసియేషన్ కు ఒకసారి వెళ్ళాను. కానీ మళ్ళీ వెళ్ళలేదు. ఈ మధ్యనే రాజును ఒకమాటు తీసుకుని అక్కడకు వెళ్ళాను. రాజు నన్ను అందులో సభ్యుడిగా చేరమని సలహా ఇచ్చాడు. సరే అన్నాను. ఆ అసోసియేషను ఓ రకంగా పెద్దదిగానే కనపడ్డది. అందులో సుమారు మన దేశము నలుమూలల నుంచి వచ్చినవారు వంద నూట యాభై మంది దాకా మెంబర్లున్నారు. ప్రతిరోజూ యూనివర్సిటీకి వెళ్ళేటప్పుడు, సాయంకాలము తిరిగి వెళ్ళేటప్పుడు, లేక మధ్య ఒకటి రెండు గంటలు క్లాసులకు మధ్య విరామం వచ్చినప్పుడు ఇక్కడకు వచ్చి కూర్చోవడము, లైబ్రరీ పుస్తకాలు చదువుకోవడము, లేక పాఠాలు చదువుకోవడము చేస్తుంటారు విద్యార్థులందరూ. మన తెలుగు వాళ్ళే ప్రత్యేకముగా ముప్పై నలభై మంది దాకా ఉన్నారు. ఇంతమంది ఇదివరకెప్పుడూ మెంబర్లుగా లేరట. ఇదేదో గాలిపాటులాగా మన తెలుగు వాళ్ళందరికీ ఒక్కసారి ఇక్కడకు వచ్చి చదువుకోవాలనే బుద్ధి పుట్టి చాలామంది చక్కా రావడము సంభవించింది. ఇక్కడ కాలక్షేపానికి ఈ లైబ్రరీ ఒక్కటే గాని మరొక ఆటలు పాటలు ఏర్పాటు ఏమీ లేవు. కానీ అప్పుడప్పుడు ఎవరైనా మన దేశస్థుల్ని, ఆ దేశస్థుల్ని, మహాకవులను, విద్వాంసులను పిలిచి ఉపన్యాసాలు ఏర్పాటు చేయడము జరుగుతుంటుందట. ఒకసారి ఇలాగే మన దేశంలో జిల్లా కలెక్టరుగా చేసిన తరువాతను ఏదో రెవెన్యూ బోర్డు మెంబరు అదీ చేసి ఉద్యోగ విరమణ చేసిన ఒక ఆయన్ను పిలిచి ఉపన్యాసమిప్పించారు. ఎందుచేతనో ఆయన ఉపన్యాసము ఎవ్వరికీ నచ్చలేదు. ఆయన అప్పటికీ ఇంకా తను కలెక్టరు హోదాలోనే ఉన్నానని, సామాన్య మానవులందరికంటే తను ఉన్నతుడననే భావం ఉద్యోగ విరమణలో వదులుకోవలసింది వదులుకోలేకపోయినట్లు అనిపించింది. తన హోదా, తన ఔన్నత్యము అక్కడ ఉన్నంతసేపే గాని ఇక్కడ పనిచేయదని, ఇక్కడ అందరూ సమానులేనని, ఇక్కడ ఉన్నవాళ్ళలో కూడా ఏ కొద్దిమంది అయినా కొద్ది మాసములలో, రెండు మూడు సంవత్సరాల్లోనో అటువంటిది కానీ అంతకంటే పెద్ద ఉద్యోగాలు కానీ చేసేవాళ్ళుండొచ్చని ఆయన గమనించలేకపోవడము విచారకరము. ఉపన్యాసము ముగించిన తరువాత తనిక్కడ జనాన్ని ఆకర్షించలేకపోయానని ఆయన గ్రహించినట్లుంది. ఉపన్యాసము ఆఖరున వందన సమర్పణము చాలా లాంఛనప్రాయముగా జరిగింది. ఆయన వెళ్ళేటప్పుడు మా అసోసియేషన్ సభాపతి, కార్యదర్శి మరొకరిద్దరు మటుకు ఆయనతో కరచాలనం చేసి టాక్సీ వరకు సాగనంపారు. ఇదిలాగ అయిందా? మరో నెల రోజులకు మన దేశం నుంచి శ్రీమతి సరోజినీదేవి అనే మహాకవయిత్రి ఒకామె ఈ అసోసియేషన్ కు వచ్చి ఉపన్యాసమిచ్చింది. ఆవిడ అంత గొప్ప కవయిత్రి అని చాలా పుస్తకాలు దేశభాషల్లో కాదు సుమండీ, ఇంగ్లీషులో వ్రాసిందని నేనెప్పుడూ విననైనా లేదు. ఆవిడ గంభీర గాత్రము, ఉపన్యాస ధోరణి ఈ రెండింటినీ మించి ఆవిడ చేసిన కవితాగానము మమ్మల్నందర్నీ ముగ్ధుల్ని చేసింది. సుమారు రెండు గంటల సేపు చీమ చిటుక్కుమన్నా వినపడేంత నిశ్శబ్దముతో శిలాప్రతిమల్లాగా కూర్చొని విని ఆనందించాము. మాలో ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి సభానంతరము సరోజినీదేవి కరచాలనము చేసి మేము ఎక్కడి నుంచి వచ్చినది, ఏమి చదువుకున్నది వగైరా విశేషాలు అడుగుతూ నవ్వుతూ ఏవేవో ఛలోక్తులు విసురుతూ మరో అరగంటసేపు కాలక్షేపము చేసి బయలుదేరుతుంటే అక్కడ ఉన్న యావన్మంది కూడా వీధిలోకి వచ్చి ఆవిడను కారులో ఎక్కించి కరతాళ ధ్వనులతో జయజయ ధ్వనులతో సాగనంపాము. ఆ తరువాత నొకసారి డబ్ల్యూ. బి. యాట్స్ అనే సుప్రసిద్ధ ఐర్లాండ్ కవి వచ్చి ఆయన ఒక పావుగంటసేపు ఆధునిక కవితారీతులను గురించి ఉపన్యాసమిచ్చి ఆయన రచనలు కూడా కొన్ని చదివి వినిపించారు. ఆయన చెప్పేది, ఆయన చెప్పినది, ఆయన పద్యాలలో విశిష్టత ఎంతమందికి అర్థమైందో తెలియదు కాని ఆ ఉపన్యాసము కూడా ఎంతో శ్రద్ధగా విన్నాము. ఏవో చాలా గొప్ప విషయములు చెప్పాడు. ఆయన మహాకవి అనే భావము మాకందరకు కలిగింది. తరువాతను కొన్నాళ్లకు మరొక చిత్రమైన సభ జరిగింది. డాక్టర్ అనంతకుమారస్వామి అనే మహానుభావుడు మన దేశస్థుడు కాకపోయినా సింహళ ద్వీపవాసి అట. ఆయన సతీసమేతంగా వచ్చి భారతీయ చిత్రకళ, శిల్ప సౌందర్యాది కళా విశేషాలు గురించి ఉపన్యాసమిచ్చారు.